ఈ రోజుల్లో సొంతింటి నిర్మాణం అనేది కొంతమందికి కలగా మారినటువంటి నేపథ్యంలో అటువంటి వారి కోసం అద్భుతమైనటువంటి కట్టడాలతో అద్భుతమైనటువంటి భవనాలను నిర్మించి వారి కలను సాకారం చేస్తూనే ముప్పా గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని స్థాపించి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమందికి సహాయ సహకారాలను అందజేస్తూ సామాజిక బాధ్యతతో ఎంతోమందిని చదివిస్తూ ఎంతోమందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు All India Builders Association vice president Muppa Venkaiah Chowdary గారు. సార్ మనతో ఉన్నారు. వెంకయ్య చౌదరి గారి ప్రస్థానం ఎలా మొదలైంది, ఇప్పుడు ఏ ఏ మహానగరాల్లో వారి కంపెనీ విస్తరించింది, ఏ ఏ ప్రాంతాల్లో వారి వెంచర్స్ ఉన్నాయనేది మనం వారి మాటల్లోనే తెలుసుకుందాం. వెంకయ్య చౌదరి గారు నమస్తే అండి. సార్, అసలు మీ ప్రస్థానం ఎలా మొదలైంది, మీకు Muppa group of company start చేయాలని ఎందుకు అనిపించింది అంటే ఏం చెప్తారు?
సో మొదటగా వైల్డ్ వుల్ఫ్ తెలుగు డిజిటల్ మీడియాకి చూసే ప్రేక్షకులందరూ కూడా ధన్యవాదాలు. సో మొదట మీరు అడిగింది ఏంటంటే ఎలా స్టార్ట్ చేశాను అనేది. సో నేనేంటే వట్టి చెరుకూరు అనే గుంటూరు జిల్లాలో ఉన్న ఒక చిన్న గ్రామంలో జన్మించాను. అక్కడ 7th class వరకు చదువుకున్నాను. ఆ తర్వాత హైదరాబాద్కి షిఫ్ట్ కావటం జరిగింది. సో యాక్చువల్గా నా లైఫ్లో అదొక ముఖ్యమైన టర్నింగ్ పాయింట్లు అనుకుంటున్నాను. సో ఎప్పుడైతే 7th class నుంచి హైదరాబాద్లో షిఫ్ట్ అయ్యానో, బీకామ్ ఇక్కడే హైదరాబాద్లోనే చదివాను. ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీలో ఎంకామ్ కంప్లీట్ చేశాను.
ఓకే.
ఆ తర్వాత 1973 డిసెంబర్లో ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో ఒక అసిస్టెంట్ జాబ్లో జాయిన్ అయ్యాను. సో 1973 నుంచి కూడా కంటిన్యూస్గా జాబ్ చేస్తూ వచ్చాను. మళ్ళీ 1997-98లో మేము ముప్పా హోమ్స్ అనే ఒక సంస్థను స్థాపించడం జరిగింది. అది రియల్ ఎస్టేట్లో అనేక వెంచర్స్ చేసింది. ముఖ్యంగా సిటీకి దగ్గరలో ఉన్న మణికొండ, పప్పాలగూడ, నార్సింగి వంటి ముఖ్యమైన ప్లేసుల్లో మేము చాలా వెంచర్స్ వేసాము. ఆ రోజు మా దగ్గర తీసుకున్న కస్టమర్స్ అందరికి కూడా చాలా బెనిఫిట్ జరిగింది. సో ఇవాళ మేము ఆ రోజు కొన్న ఒక ప్లాటు రేటు 100 రెట్లు పెరిగింది. అదృష్టవశాత్తు ఆ రోజు ప్లాట్లు తీసుకున్న వాళ్ళంతా కూడా మా సమీప బంధువులో లేకపోతే ఫ్రెండ్సో, నాతో పాటు ఎల్ఐసిలో పనిచేసిన సహోద్యోగులు వీరందరూ కావటం వల్ల వాళ్ళందరూ కూడా చాలా బెనిఫిట్ అయ్యారు. వాళ్ళందరూ కూడా ఇవాళ వరకు మా కంపెనీ అంటే ఎంతో లాయల్గా, ఎంతో నమ్మకంగా వస్తూ వచ్చారు. సో బేసిక్గా మాకు బిజినెస్లో తోడ్పడింది అన్నిటికన్నా ఈ మా కస్టమర్స్ యొక్క మాకు ఉన్న నమ్మకం దాని గురించి
మీ కంపెనీ మీద ఉన్నటువంటి నమ్మకమే కస్టమర్స్కి
కస్టమర్స్కి ఉపయోగపడింది. సో అదేవిధంగా మేము కూడా డే వన్ నుంచి కూడా మాకు ఇచ్చే ప్రతి రూపాయికి కస్టమర్కి మేము తగిన వాల్యూ ఇవ్వాలని చెప్పే తపనతో మంచి ప్రోడక్టు. రియల్ ఎస్టేట్లో ముఖ్యంగా ఏంటంటే అనేక ఇవి లీగల్గా ఇబ్బందులు ఉంటాయి. అవన్నీ మేము సార్ట్అవుట్ చేసి ఎలాంటి లీగల్ ప్రాబ్లమ్స్ లేకుండా సాఫ్గా ఉన్న లేఅవుట్లు వేసి వాటిని ప్రాపర్గా డెవలప్ చేసి వాళ్ళు ఇల్లు కట్టుకోవటానికి అనుకూలంగా హ్యాండ్ ఓవర్ చేసాం. ఇవాళ మాకేంటే ఆ విధంగా మాకు ఏదైతే మొదట్లో వచ్చిన 2000 3000 మంది కస్టమర్స్ ఉన్నారో ఇవాళ వరకు మాకు సపోర్ట్ చేస్తూ మాకు ఇండస్ట్రీలో ఈ స్టేజ్కి రావడానికి దోహదపడ్డాయి.
అంటే గుంటూరు జిల్లాలో ప్రారంభమైనటువంటి మీ జర్నీ అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు మీ సామ్రాజ్యాన్ని అన్ని మహానగరాల్లో కూడా విస్తరింపజేశారు. ఎలా అసలు మీ సీక్రెట్ ఏంటి సార్? మీ సక్సెస్ సీక్రెట్ ఏంటి అసలు?
బేసికల్గా ఏంటంటే ఎవరైనా సక్సెస్ కావాలంటే బేసికల్గా ఫస్ట్ పాయింట్ ఏంటంటే కష్టపడటం. ఫస్ట్ కష్టపడకుండా ఏ పని కూడా సాధ్యం కాదు. సో మధ్య మధ్యలో అనేక ఒడిదుడుకులు వస్తాయి. అవన్నీ తట్టుకొని ధైర్యంగా నిలబడి కష్టపడి ఒక ధైర్యంతో ఒక మంచి ప్లానింగ్తో ముందుకెళ్ళాలి. సో అదేవిధంగా మేము కూడా అదే చేశాము. ఇకపోతే ఇంకోటి ఏంటంటే టైమింగ్ లక్కీగా కానీ అదృష్టవశాత్తు మేము మొదలుపెట్టిన సమయం చాలా అట్లాంటిది అనమాట. ఆ రోజు రియల్ ఎస్టేట్స్ ఎప్పుడైతే మేము స్టార్ట్ చేసామో చాలా మంచి టైము. అక్కడి నుంచి కూడా హైదరాబాద్లో కంటిన్యూస్ గ్రోత్ ఉంది. కాకపోతే మొదట్లో మాకేంటంటే కాలు నిలదొక్కుకోవటం చాలా కష్టమైంది. ఆ రోజు రియల్ ఎస్టేట్లో ఒక ప్లాట్ కొనాలంటే ఎవరు కూడా ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఎందుకనో రియల్ ఎస్టేట్ అనేది ఒక ఎవరికి కూడా ఇష్టం లేని ఒక ఇన్వెస్ట్మెంట్ ఉండేది
అంటే రియల్ ఎస్టేట్ అంటే మోసాలు జరుగుతుంటాయి అంటూ కూడా కొంతమంది భావించి
భావించి. రెండోది ఏంటంటే అప్పుడున్న లిమిటెడ్ సోర్సెస్, ఎవరి దగ్గర కూడా పెద్ద 1 లక్ష రూపాయలు అంటే చాలా తక్కువ మంది దగ్గర ఉండేది. ఒక ప్లాట్ ఒక 2 lakhs పెట్టి కొనాలంటే దాన్ని మొబిలైజ్ చేయడానికి ఒక కస్టమర్కి ఆల్మోస్ట్ ఒక 2 to 6 months పట్టేది. ఆయన దగ్గర ఉన్న 50-60 వేలు మాకు కట్టి తర్వాత అప్పులు తీసుకొని లేకపోతే ఇంకో రకరకాలుగా ఆయన మొబిలైజ్ చేసి ఆ 2 lakhs కట్టడానికి మాకు ఒక ఆల్మోస్ట్ ఒక 6 months 7 months time తీసుకునేవాళ్ళు. సో మేము కూడా అంటే ఓపికగా వాళ్ళు కాస్త వెనక ముందు ఇచ్చినా ఎప్పుడు ఇచ్చినా సరే అది తీసుకొని కంప్లీట్ చేసి వాళ్ళకి రిజిస్టర్ చేసాం. మా కంపెనీ చరిత్రలో ముఖ్యంగా ఏంటి, ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క కస్టమర్ కూడా ఒక క్యాన్సిలేషన్ కానీ, నీకు ప్లాట్ ఇచ్చావు, నువ్వు డబ్బులు లేట్గా కట్టావు, నువ్వు వెనక్కి వెళ్ళిపో అని అంటం జరగలేదు. సో మాకేంటే అదే మాకు మోరల్గా కానీ సో ఒక సపోర్ట్గా ఉంది. ఇవాళ మాకు అదే మాకు ఉపయోగపడుతుంది.
ఓకే సార్, అసలు ఇప్పుడు ఏ ఏ ప్రాంతాల్లో మీ వెంచర్స్ ఉన్నాయి?
మీ వెంచర్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడు?
ఇప్పుడు మొదట్లో స్టార్టింగ్ నుంచి కనుక మొదలు పెడితే మేము ఫస్ట్ వెంచర్ మణికొండ, హైదరాబాద్ పక్కనే ఉన్న మణికొండతో స్టార్ట్ చేసాం. ఆ తర్వాత అక్కడి నుంచి పప్పాలు కూడా పక్కనే ఉంది, అక్కడికి వెళ్ళాం. అక్కడి నుంచి నార్సింగి. ఈ విధంగా ఏంటంటే ఎంతసేపు కూడా సిటీకి బాగా దగ్గరగా ఉన్న ప్లేస్లు. సో ఇక్కడ ఏంటంటే అప్పట్లోనే ల్యాండ్ దొరకడం చాలా కష్టమయ్యేది. అయినా కూడా మేము ఎంతో కష్టపడి ఆ ల్యాండ్ ప్రొక్యూర్ చేసి దాన్ని ప్లాటింగ్ చేసి సో ముందు కస్టమర్కి ఇచ్చాం. దానివల్ల ఏమైంది, కస్టమర్కి ఇమీడియట్గా ఇల్లు కట్టుకోవటానికి కానీ డెవలప్మెంట్ కావటానికి ఈ ప్లేస్లు ఏవైతే నేను ఇప్పటిదాకా చెప్పానో ఇవాళ మోస్ట్ సార్ట్ ఆఫ్టెడ్ ప్లేసెస్. ఇవాళ మణికొండలో ఎవరికైనా ఒక ప్లాట్ ఉందంటే మా జూబ్లీ హిల్స్ అంటే కూడా ఇది చాలా ప్రైమ్ ఏరియా, చాలా ఇంట్రెస్టెడ్ ఏరియాగా ఉంది. మా పంచవటి కాలనీ మణికొండలో మాకు ఫస్ట్ కాలనీ. ఎవరైనా సరే మణికొండలో పంచవటి అంటే ఎవ్రీబడి నోస్. సో ఇదేంటో ఒక ప్రెస్టీజియస్ కాలనీ. సో మాకేందో ఇనిషియల్గా స్టార్ట్ చేసి మేము కష్టపడి బాగా డెవలప్ చేయటం వలన మాకు ఆ క్రెడిట్ వచ్చింది.
అసలు రియల్ ఎస్టేట్ రంగం వైపు మీ అడుగులు ఎలా పడ్డాయి? అంటే మీ పెద్దవారు ఎవరైనా సలహాలు ఇచ్చారా? మీ పెద్దవారి దగ్గర నుంచి భూములు మీకు వచ్చి ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో మీరు రాణించగలుగుతున్నారా? లేదంటే స్వతహాగా మీ ఆలోచనలతోనే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో మీరు రాణించగలుగుతున్నారా అంటే ఏం చెప్తారు?
మేము 1997-98లో బిజినెస్ స్టార్ట్ చేసాం. ఆ రోజుల్లో బిజినెస్ గురించి కానీ ఒక పలానా బిజినెస్ చేస్తే బాగుంటుందనే అవగాహన ఎవరికి ఉండేది కాదు. సో మేమేంటంటే ఫస్ట్ ఒక పౌల్ట్రీ స్టార్ట్ చేసాం. పౌల్ట్రీ కోసం కొంత ల్యాండ్స్ కొనటానికి తిరుగుతూ ఉన్నాం. ఆ ఉద్దేశంలో తిరుగుతూ ఉన్నప్పుడు మాకు రియల్ ఎస్టేట్ అయితే బాగుంటుంది, రియల్ ఎస్టేట్ చేద్దామని ఒక ఆలోచన వచ్చింది. సో మేమంతా మా ఫ్యామిలీ మెంబర్స్, మా బావగారు, మా బ్రదరు, మేము ముగ్గురు కూర్చొని ఆలోచించుకొని ఇదైతే చాలా బాగుంటుంది కానీ మనం చేయగలమా?
ఓకే.
ఎందుకంటే ఆ రోజుల్లో ఒక ప్లాట్ అమ్మటం అనేది చాలా కష్టమైన విషయం ఒకటి. రెండోది ఏంటంటే దానికి కావాల్సిన అప్పట్లో క్యాపిటల్ తక్కువైనా అది చాలా వాల్యుబుల్ క్యాపిటల్, కావాల్సిన పెట్టుబడి సమకూర్చుకోవటం కూడా చాలా తలకు మించిన భారం. అయినా సరే మేమంతా కూర్చొని అది కష్టం మీద కొంత మినిమం క్యాపిటల్తో అది స్టార్ట్ చేసి దాన్ని అంచెలంచెలుగా డెవలప్ చేసుకుంటూ వచ్చాం. ఇదేంటే పౌల్ట్రీని అన్ని స్టార్ట్ చేసి పౌల్ట్రీలో నుంచి ల్యాండ్ కొందామని వచ్చి అక్కడి నుంచి రియల్ ఎస్టేట్ చేయటం జరిగింది.
ఓకే. ఇప్పుడు మీ మెయిన్ వెంచర్స్ ఎక్కడ ఉన్నాయి సార్ సిటీలో?
ఇవాళ సిటీలో ఉస్మాన్ నగర్లో ఒక ఇంద్రప్రస్థ అని ఒక 36 ఎకరాల ఒక independent villas gated community develop చేసాం. 300 విల్లాస్ ఉంటాయి అక్కడ. ఇవాళ హైదరాబాద్ అన్నింటిలోకి చాలా టాప్ క్వాలిటీ విల్లాస్ మా అది చాలా బాగా పేరుగాంచింది. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 250 మంది వచ్చి ఆక్యుపై చేశారు. ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేశాము.
ఓకే.
హ్యాపీ కస్టమర్స్ 250 మంది ఉన్నారు. లక్కీగా ఏంటంటే కస్టమర్స్ కూడా చాలా మంచి వాళ్ళు వచ్చారు. కొంతమంది నార్త్ ఇండియన్స్, కొంతమంది సౌత్ ఇండియన్స్, ఆంధ్ర వాళ్ళు అందరూ ఉన్నారు. అందరూ అనేక కులాల వాళ్ళు అందరూ ఉన్నారు. కానీ అంతా ఎంతో కలుగోలుగా మంచి ఫ్రెండ్లీగా ఉంటున్నారు. బేసికల్గా ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీలు ఏంటంటే ఇంత అందరూ కలిసి ఒక చోట ఉంటానా, ఒకే ప్లేస్లో ఉంటారు, ఈవినింగ్ అది కలుస్తూ ఉంటారు, అనేక పండగలు కానీ మిగతావన్నీ కూడా కలిసి చేసుకుంటారు.
ఇప్పుడు అసలు కస్టమర్ ఫుల్ఫిల్మెంట్స్ అనేవి మీకు ఎలా తెలుస్తాయి సార్?
అందువల్ల ఏంటంటే ఒక ఫ్రెండ్షిప్ డెవలప్మెంట్ అవుద్ది.
అంటే మీరు ఏదైనా వెంచర్ తీసుకునే ముందు, అక్కడ కన్స్ట్రక్షన్ ప్రారంభించే ముందు కస్టమర్ నీడ్స్ ఏంటి, కస్టమర్ ఫుల్ఫిల్మెంట్స్ ఏంటి, అంటే వాళ్ళు ఏం కోరుకుంటున్నారు అనేది మీరు అసలు కస్టమర్స్తో మాట్లాడడం జరిగిద్దా? దాని ప్రకారంగానే మీ భవనాల నిర్మాణం జరిగే అవకాశం ఉంటుందా అంటే ఏం చెప్తారు?
సో ఇది కస్టమర్ నీడ్స్ అంటే ఎక్కడైనా మేము ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయదలుచుకున్నప్పుడు బేసికల్గా దానికి పోవడానికి తోవేంటి, సిటీ నుంచి ఎంత దగ్గరగా ఉంది, ఎవరైనా వచ్చి అక్కడ ఇల్లు కట్టుకుంటే ఆఫీస్కి ఎంత తొందరగా ఇల్లు కట్టరు, అది ఫస్ట్ పాయింట్. ఆ తర్వాత రెండోది అతి ముఖ్యమైనది ఏంటంటే దాని కాస్ట్ ఎంత, కస్టమర్ ఎఫర్ట్ చేయగలరా. మనం ఎంతో మంచిది ఇచ్చి వాల్యూ రేట్ ఎక్కువ పెట్టామనుకోండి, చాలా తక్కువ మంది ఎఫర్ట్ చేయగలరు, మనం అమ్ముకోవడం చాలా కష్టం అవుతుంది. అందుకని బేసికల్గా అంటే ఎఫర్డబిలిటీ. మూడోది ఏంటంటే మేము అతి తక్కువ మార్జిన్తో కస్టమర్కి వాళ్ళు ఇచ్చే ప్రతి రూపాయికి వాల్యూ వచ్చేటట్లుగా దాన్ని డెవలప్ చేసి దాని మీద శ్రద్ధ పెట్టి దాన్ని ఒక క్వాలిటీ కూడా వాళ్ళు మేమైతే ఎలా అయితే మా ఇల్లు మేము కట్టుకొని మేము ఉంటున్నామో కస్టమర్ కూడా అదే మా ఇల్లు అనుకొని మేము జాగ్రత్తగా కట్టి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. అది
ఓకే, ఇప్పుడు మీరు చెప్పారు ఇంద్రప్రస్థలో కనీసం 300 విల్లాలు ఉన్నటువంటి నేపథ్యంలో 3 కోట్ల దగ్గర నుంచి 30 కోట్ల వరకు కూడా విల్లా మీ ఇంద్రప్రస్థలో ఉన్నట్లు ఉంది కదా సార్?
యాక్చువల్గా మేము ఇంద్రప్రస్థ స్టార్ట్ చేసిన కొత్తలో 1 crore 25 lakhs ఒక విల్లా స్టార్ట్ చేసాం. తర్వాత అది 1.5 అయింది, 1.75 అయింది, 2 అయింది, 2.5 అయింది, 3 అయింది. ఆల్మోస్ట్ 4 కోట్లు మా సేల్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో కానీ ఇవాళ వచ్చేసి ఒక్కొక్కటి 6 కోట్ల నుంచి 7 కోట్ల దాకా ఉంది ఇవాళ. సో మ్యాక్సిమం 7 కోట్లు 8 కోట్లు అక్కడ విల్లా ఖరీదు.
ఎటువంటి ఎమ్యూనిటీస్ ఉన్నాయి సార్ అక్కడ?
అక్కడ ఆల్మోస్ట్ కావాల్సిన ఎమ్యూనిటీస్ అన్నీ ఉంది. ఒక 40,000 స్క్వేర్ ఫీట్ పెద్ద క్లబ్ house ఉంది. ఆ క్లబ్ హౌస్లో మంచి జిమ్ము, అన్ని రకాల స్పోర్ట్స్ కూడా, బ్యాడ్మింటన్ దగ్గర నుంచి ఫుట్బాల్ దగ్గర నుంచి వాలీబాల్ దగ్గర నుంచి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. పిల్లలు ఆడుకోవటానికి ఏదైతే కావాలో ఈవినింగ్ వాకింగ్ ట్రాక్ల దగ్గర నుంచి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అన్ని సైక్లింగ్ ట్రాక్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయి. అదేవిధంగా క్లబ్ హౌస్లో పైన కొన్ని రూములు పెట్టాం. ఎవరైనా గెస్ట్లు కనుక వస్తే వాళ్ళు మళ్ళీ ఇంట్లో అకామిడేట్ చేయలేరు కాబట్టి పైన ఏదైతే క్లబ్ house ఉందో దాంట్లో అకామిడేట్ చేసుకోవచ్చు. అదొక మంచి ఫెసిలిటీ. ఇదే విధంగా చాలా విల్లా ప్రాజెక్ట్లో ప్రాబ్లం ఏంటంటే గెస్ట్ ఎవరైనా కారుతో ఇంట్లోకి వస్తే ఇంటి ముందు కనుక కారు పెడితే రోడ్డు బ్లాక్ అయిపోయింది. మేము అట్లా కాకుండా ప్రతి రోడ్లో కూడా ఒక 5-6 కార్లు పెట్టుకోవటానికి ఒక సపరేట్ డెడికేటెడ్ ఒక ప్లేస్ పెట్టాం. దానివల్ల ఏమవుతుంది, కారు తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటారు. సో వచ్చి లోపలికి ఇంట్లోకి వస్తారు, అది ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.